మీరు తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నారు ఏ మరి విజిలెన్స్ ఎంక్వైరీ వద్దు అని చెప్పి ఎందుకు కోర్టులకు వచ్చింది అసలు యాక్చువల్గా ఈ తిరుమల తిరుపతి దేవస్థానం తాలూకా లడ్డూ గురించి కూడా మాట్లాడకూడదు అని వీళ్ళు ఎక్కడో కూడా ఒక ఇది కూడా పెట్టారు కేసు కూడా వేశారు సుప్రీంకోర్టులో గ్యాగ్ ఆర్డర్ కోసం పిటిషన్ వేశారు వీళ్ళు అసలు ఎక్కడ కూడా లడ్డు వ్యవహారం గురించి మాట్లాడకుండా ఉండాలి అని చెప్పి అంటే వీళ్ళు వీళ్ళు చేసిన పొరపాటు తెలిసిపోతుంది అని చెప్పి ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో మనకు అర్థమవుతుంది అరే మీకు డిక్లరేషన్ ఇస్తాము డిక్లరేషన్ తీసుకొని మీరు వెళ్ళాలి అందులో ఉంది ఎందుకు ఈరోజు మీకు తెలు మీరు తెలుసు ప్రతి ఒక్క ప్రపంచం మొత్తానికి మీ ఫ్యామిలీ క్రిస్టియన్ ఫ్యామిలీ అన్న సంగతి తెలుసు నిజంగా మీకు వెంకటేశ్వర స్వామి మీద భక్తితోనే మీరు టెంపుల్కి వచ్చారు భక్తితో నేను వచ్చాను అని చెప్పి ఒక సిగ్నేచర్ చేసి లోపలికి వెళ్ళడానికి మీకు వచ్చే ప్రాబ్లం ఏంటి ఆ డిక్లరేషన్ మీద మీరు అంత రాద్దాంతం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది ఆ డిక్లరేషన్ మీద సంతకం పెట్టడానికి ఇష్టం లేక గొడవలు సృష్టిస్తారట టమోటాలు చిరుతారట గుడ్లు చిరుతారట అలాగట ఇలాగట అని ఆ ఎక్స్ చైర్మన్ కరుణాకర్ రెడ్డి వీళ్ళందరూ కూడా టీవీలో దగ్గరికి వచ్చి మాట్లాడటం అంటే వాళ్ళే ఒకవేళ నిజంగా వచ్చినా వాళ్ళే అవి కూడా చేయించుకొని మనం గులకరాయి టైపు కోడికెత్త టైపు చేయించుకొని తిరిగి జనాల మీదకి పరి వెళ్ళే పరిస్థితి కూడా ఉంటుంది ఇవన్నీ అరే నువ్వు ఎల్లవయ్యా నువ్వు హైందవ సంప్రదాయాన్ని పరిరక్షించేళ్ళు ఎందుకు ఈ మాట చెప్తావు అంటే మీరు ఒకసారి అర్థం చేసుకుంటానండి క్రిస్టియన్స్ కానీ హిందూస్ కానీ ముస్లిమిస్ ముస్లిమ్స్ కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది ఇప్పుడు కడప దర్గాకి వెళ్తాం హిందువులు ఎంతమంది అరట్లేదు కడప దర్గాకి కడప దర్గాకి వెళ్ళినప్పుడు ఆ గుడ్డ కట్టుకొని చక్కగా టోపీ పెట్టుకొని వెళ్ళరా అజ్మీర్ వెళ్తారు ఎంతమంది అజ్మీర్ వెళ్ళరు అక్కడికి వెళ్ళి వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వెళ్తాం కదా తమిళనాడులోనే ఇటువైపు కొన్ని టెంపుల్స్ ఉన్నాయి షర్టు తీసి వెళ్ళాలి మగవాళ్ళు షర్టు తీసి వెళ్ళాలి అక్కడికి అలాగే లోపలికి పంపిస్తారు కొన్ని చోట్ల పంచికట్టు కట్టుకుని వెళ్తారు అలాగే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి నేను నేను నమ్ముతాను కానీ నేను అలా వెళ్ళినట్టు ఊరుకుంటారా అక్కడ సేమ్ ఇక్కడ అంతే చర్చ్కి వెళ్తాము మోకరుల నుంచి ప్రార్థన చేయాలనుకుంటే నుంచి ప్రార్థన చేస్తాము అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు గౌరవం ఉంటే అలాగే ఇక్కడ కూడా గౌరవించి ఒక డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్ళవయ్యా అన్నావు దానికి పెద్ద రాద్ధాంతం చేసి దానికి దళితుల్ని కనెక్ట్ చేశాడు అంటే ఒక అతను చేసిన పొరపాటుని కులమతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఏ రకంగా మాట్లాడుతున్నాడు నాకే ఈ పరిస్థితి ఉంటే దళితులకి ఏ పరిస్థితి అసలు దళితులు అన్న పదం నోట్లోంచి రావడానికి నీకు అర్హత లేదయ్యా ఎందుకు చెప్తున్నానంటే ఇదే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ల గురించి మాట్లాడుతూ నువ్వు ఒక మాట మాట్లాడు చాలా మంది రికమెండేషన్స్తో వస్తారు సీఎం గారు రికమెండేషన్లతో వస్తారు చాలా పెద్ద ప్ర చాలా ప్రాశస్తమైన కమిటీ అది ఆ బోర్డు అది అని చెప్పావు మరి ఆ బోర్డుని ఒక రకంగా చెప్పాలంటే భ్రష్టు పట్టించడానికి యాభై మంది సలహా మండలిని ఎందుకు పెట్టావు నీకు విషయం చెప్పన ఆఫ్కోర్స్ అది కోర్టు కొట్టేసింది కాబట్టి పోయారు కానీ ఈ నువ్వు ఇచ్చిన బోర్డులో కూడా ఆరుగురికి నేర చరిత్ర ఉందని సాక్షాత్తు హైకోర్టు బయట చెప్పింది నీకు ఇంకో విషయం తెలుసా ఈ నువ్వు ఇచ్చిన బోర్డులో ఒక్కడు కూడా దళితుడు లేడు నువ్వు ఈరోజు దళితుల గురించి మాట్లాడుతున్నావు నీకు ఆ రోజే నీ చేతులతోనే టీటీడీ బోర్డు మెంబర్లకి దళితులకి ఇవ్వాల ఆలోచన కూడా నీకు రాలే మళ్ళా పైగా ఈరోజు దళితుల గురించి మాట్లాడుతున్నావు ఏం మా హయాంలో మా స్వామి గారు మా మంత్రి గారు ఆ రోజు బోర్డు మెంబరు ఇంకో విషయం కూడా ఇక్కడ ప్రస్తావించాలి కాబట్టి ప్రస్తావిస్తున్నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది హాయంలో నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నన్ను టీటీడీ బోర్డు మెంబర్ని చేస్తే ఆ రోజు నా మీద కావాలని నేను మాట్లాడిన మాటల్ని కట్ అండ్ పేస్ట్ చేసి ఆరోపణ చేశారు ఎలాంటి ఆరోపణలు చేస్తే ఆ ఆరోపణలు కూడా నేను ఒకటే అతని ప్రాశస్తం తగ్గకూడదని ఆ రోజు మేమే బయటకు వచ్చాం అంటే దళితురాలనైనా నన్ను వెళ్ళనివ్వకుండా కూడా ఆ రోజు నీ పేటిఎం బ్యాచ్ అంతలాగా సోషల్ మీడియాలో రెచ్చిపోయి నా మీద రేణిపోని అబాండాలన్నీ వేశారు మీరు అబాండాలు వేసినంత మాత్రం నేనే వెంకటేశ్వర స్వామికి దూరం అయిపోలేదు కదా ఆ రోజు దళితురాలు నన్ను కూడా వెళ్ళనివ్వలేదు దళితులకి ఎవరికి పోటీ పెట్టనివ్వలేదు కనీసం వాళ్ళకి ఇవ్వలేదు దళితులకు ఎవరికీ బోర్డు మెంబర్ ఇవ్వలేదు ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు నేను ధైర్యంగా చెప్తున్నాను ఏ నేను హిందువుని నువ్వు చెప్పగలవా నువ్వు చెప్పగలవా బయటకు వచ్చేప్పుడు టిక్కల విషమే సంతకం పెట్టబోయా అంటే పారిపోయి పారిపోయింట్లో కూర్చున్నావు ఈరోజు ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు దీని గురించి ఇలాంటి విషయాలన్నీ కూడా ఒక్కసారి మనం కూడా నేను ఒకటే చెప్తున్నా ఈరోజు దళితుల గురించి అంటే దళితులంటే ఏంటంత చిన్న చూపు ఏం దళితులు ఎవరు గుళ్ళుకి వెళ్ళట్లేదా ఈరోజు నీకు ఒక విషయం తెలుసా తిరుమల తిరుపతి దేవస్థానం మీద డిప్యూటీఓ పొజిషన్లో ఉన్నవాళ్ళు చాలామంది వెళ్తున్నారు ఒకసారి చెక్ చేసుకో నీ హాయంలో ఉండొచ్చు నువ్వు ఉండలేకపోవచ్చేమో మా హాయంలో ఉంటారు ఎందుకంటే మాట్లాడితే మానవత్వం మానవత్వం అన్న పదం సిగ్గుపడుతుందయ్యా జగన్మోహన్ రెడ్డి నీ నోట్లోంచి ఆ పదం వస్తే నువ్వు మానవత్వం గురించి మానవత్వం గురించి మాట్లాడేటప్పుడు వెనకతలు పిక్చర్ వేసుకో మీ బాబాయ్ హత్య గొడ్డలిపోటు గురించి ఒక పిక్చర్ వేసుకో అప్పుడు మానవత్వం గురించి మాట్లాడదు కానీ వెనక అతను ఇంకో పిక్చర్ వేసుకో నీ చెల్లి వీధి వీధి ఢిల్లీ గల్లీ గల్లీ తిరిగిన పొజిషన్ గుర్తుపెట్టుకో మానవత్వం గురించి నువ్వు మాట్లాడేటప్పుడు షర్మిల ఈరోజు రోడ్డు ఎక్కి ఎందుకు నీ మీకు వ్యతిరేకంగా మాట్లాడుతుందో ఒక్కసారి ఆలోచించు మానవత్వం గురించి ఆలోచించేటప్పుడు నీ తల్లి ఏం చేస్తుందో ఒక్కసారి ఆలోచించు నువ్వు మానవత్వం గురించి మాట్లాడతావు మన సెక్యులరిజం ఏమి సెక్యులరిజము అందుకేనా సార్వభౌమత్వత్వాన్ని గురించి సెక్యులరిజం గురించి